శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఇతర మాసాలలో వచ్చే శని త్రయోదశి కంటే విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి మాసాలలో వచ్చే శని త్రయోదశి చాలా శక్తివంతమైనది. శని విష్ణు భక్తుడు. మాఘమాసం విష్ణుమూర్తికి ఇష్టమైన మాసం. ఈ మాసంలో వచ్చే శని త్రయోదశి రోజున శనిని పూజిస్తే, శనికి సంబంధించిన పరిహారాలు కనుక చేస్తే శని పీడల నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు అని పండితులు చెప్తున్నారు. శని త్రయోదశి సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటిస్తే జాతకంలో ఉన్న శని దోషాలు, రాశిపరంగా ఉన్న శని దోషాల నుంచి చాలా సులభంగా బయటపడవచ్చో ఈ వీడియోలో తెలుసుకుందామండి. అంటే రేపు డిసెంబర్ 31 శని త్రయోదశి. ఈ యొక్క శని త్రయోదశి అనేది శనివారంతో పాటు కలిసి రావడం అనేది చాలా విశేషమండి. కాబట్టి ఈ యొక్క శని త్రయోదశి రోజున స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేస్తే చాలు, మీకున్నటువంటి శని దోషాలు, కష్టాలు, దారిద్రాలు అన్నీ కూడా పోతాయి. వద్దన్నా కూడా ధనం వచ్చి పడుతుంది. ఎందుకంటే మనకి శనివారంతో పాటుగా ఈ యొక్క శని త్రయోదశి అనేది కలిసి రావడం చాలా విశేషం. అందరూ కూడా శని అంటేనే చెడు అని చెప్పేసి, శనీశ్వరుడు అంటే మనకు శని, ఏలినాడు శని, అర్ధష్టమ శని దశ ప్రారంభమైంది అని మనకి కష్టాలు, నష్టాలు, బాధలు ఇవే వస్తాయని చాలామంది అనుకుంటూ ఉంటారు, భయపడిపోతూ ఉంటారు. కానీ తెలియని విషయం ఏమిటంటే శనిదేవుడి యొక్క అనుగ్రహం ఉంటే కోటేశ్వర్లు అయిపోతారట. శనిదేవుడి యొక్క కృప ఉంటే ఆరోగ్యం చాలా బాగుంటుంది. అటువంటి శనిదేవుడికి అంటే ఆగ్రహం వస్తే కష్టాలు ఫాలో అవుతారు, అప్పుల బారిన పడిపోతారు. కాబట్టి రేపు శని త్రయోదశి రోజున శని భగవానుడు యొక్క అనుగ్రహం కోసం ఎలాంటి నియమాలు పాటించాలి, అదేవిధంగా ఏ విధంగా పూజ చేసుకోవాలి, ఏ కూరను వండకూడదు, అలానే స్నానం చేసే నీటిలో ఏమి వేసుకుని స్నానం ఆచరించాలి, ఇలా ప్రతి ఒక్కడు కూడా ఈ వీడియో ద్వారా మీరు క్లియర్గా తెలుసుకోవచ్చండి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం వల్ల మరికొంతమందికి ఈ వీడియో చేరుతుందండి. శనీశ్వరుడు అంటే మనకి కర్మ పదార్థ, అంటే మనకున్నటువంటి కష్టాలు మనం చేసే కర్మల నుంచి వస్తూ ఉంటాయి. అయితే ఈ యొక్క కర్మ అనుసారంగానే మనం బ్రతికున్నంత వరకు కూడా ఈ యొక్క కలికాలంలో ఏ జన్మలో చేసిన పాప కర్మలు అనేవి ఆ జన్మలోనే అనుభవించి తీరాలి. అయితే ఈరోజు మీరు ముందుగానే సూర్యోదయానికి ముందే నిద్ర లేవండి. చక్కగా నిద్ర లేచిన తర్వాత బయట వాకిళ్ళంతా కూడా శుభ్రంగా తుడుచుకొని మంచిగా ముగ్గు పెట్టుకొని కాస్త పసుపు కుంకుమలు వేసుకొని అలంకరించుకోండి. అలాగే ఈరోజు ప్రత్యేకంగా మీరు శనీశ్వరుడి యొక్క అనుగ్రహం కోసం మీ దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళి నవగ్రహాల చుట్టూ 11 ప్రదక్షిణలు చేసి నవగ్రహాలలో శనిగ్రహం దగ్గరికి వెళ్ళి శనిగ్రహానికి నువ్వుల నూనెతో తైలాభిషేకం చేసి నువ్వులు బెల్లం కలిపిన లడ్డును నైవేద్యంగా సమర్పించి నువ్వుల నూనెతో మీరు దీపారాధన కనుక వెలిగించినట్లయితే మీకు ఈరోజు చాలా వరకు కూడా ఏలినాడు శని దోషాలతోటి బాధపడుతున్న వారు, అలానే అర్ధష్టమ శని దోషాలతోటి బాధపడుతున్న వారు మీకున్నటువంటి ఎటువంటి శని దోషాలైనా కూడా పూర్తిగా తొలగిపోతాయండి.
అలాగే ఈరోజు ముఖ్యంగా మనకి శని భగవానుడు ఛాయాదేవి సూర్య భగవానుడు యొక్క పుత్రుడు. ఈ యొక్క శని కుంభరాశికి మకర రాశి వారికి అధిపతి కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారు కావచ్చు, మకర రాశి వారు కావచ్చు, ఎవరైనా సరే శని దోషాలతో బాధపడుతున్నారో వారు ప్రత్యేకంగా ఈ రోజున శని త్రయోదశి రోజున పూజ చేసుకోవడం వల్ల, శనీశ్వరుడికి అభిషేకం చేసుకోవడం వల్ల మీరు ప్రత్యేకంగా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళటం కూడా మర్చిపోవద్దండి. ఈరోజు చాలామంది నాన్ వెజ్ తింటూ ఉంటారు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క శనివారం రోజు నాన్ వెజ్ అనేది అస్సలు తినకూడదండి. ఎందుకంటే ఎవరైతే నాన్ వెజ్ తింటారో అనేక రకాలైన కర్మ ఫలాలను అనుభవిస్తారు. లేనిపోని కష్టాలు, బాధలను కొని తెచ్చుకున్న వాళ్ళే అవుతారు. కాబట్టి ఈ ప్రత్యేకంగా ఈరోజు గుర్తించుకొని ఎట్టి పరిస్థితుల్లో కూడా నాన్ వెజ్ జోలికి వెళ్ళకండి. కాదని అంటే తిన్నారు అనుకోండి, ఇక మీరు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈరోజు నాన్ వెజ్ అనేది తినకండి. కోరి కోరి కష్టాలు తెచ్చుకున్న వాళ్ళే అవుతారండి. ఇక ఈరోజు అండి పొరపాటును కూడా తోటకూర అనేది కూడా ఇంటికి తెచ్చుకోకండి. తెచ్చుకుంటే లేనిపోని కష్టాలు, కుటుంబంలో సమస్యలు ఎక్కువైపోవడం, గొడవలు రావడం ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయండి. ఏంటంటే శనివారం రోజులు ఎప్పుడైనా సరే శనివారం తిథులలో తోటకూరను అంటే ఆకుకూరలు మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా తినకూడదు. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కాకరకాయ నిషేధం. అలానే ఈరోజు ప్రత్యేకించి ఇంటికి తెచ్చుకోవడానికి వస్తువులలో అంటే ఫర్నిచర్ అంటే మనకు చెక్క మంచాలు, డైనింగ్ టేబుల్స్ వాటివన్నీ వీటితో తయారు చేసినటువంటి సామాన్లు ఏవైనా ఉన్నాయో అలాంటివి తెచ్చుకోకూడదు. ఎలక్ట్రికల్ సామాన్లు కూడా ఈరోజు తెచ్చుకోకూడదండి, ఇనుముకు సంబంధించినవి. అలానే ఈరోజు ఉప్పును కూడా ఇంటికి తెచ్చుకోకూడదు. కానీ ఉప్పును దానం ఇవ్వచ్చు, చాలా మంచిదండి. ఉప్పుని కొని ఇంటికి తెచ్చుకోవద్దు. అలాగే కొత్త వాహనాలు అనేవి కూడా ఈరోజు కొనరాదు. ఇనుముకు సంబంధించిన ముఖ్యమైన వస్తువులు ఈరోజు తెచ్చుకుంటే దారిద్ర్యాన్ని కొని తెచ్చుకున్న వాళ్ళే అవుతారండి. కాబట్టి ఈ రోజున ఇనుముకు సంబంధించిన వస్తువులు తెచ్చుకోకుంటే మంచిది. ఇక ఈరోజు మినపప్పు, మినుములు కానీ మినుములతో తయారు చేసినటువంటి పదార్థాలు కానీ ఏమైనా సరే తినకూడదట. అలానే పేదవారికి మినుములతో చేసినవి, నువ్వులతో చేసినవి దానం ఇవ్వచ్చు. ఇలా దానం చేస్తే ఎంతో పుణ్యం అనేది వస్తుంది. ఇలా దానం చేయడం వల్ల శనీశ్వరుడు యొక్క అనుగ్రహానికి ప్రాప్తులు అవుతారండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఎవరిని దూషించకూడదు. వారి మనసును నొప్పించడం ఇటువంటివి కూడా చేయరాదు. ఇటువంటివి చేయడం వల్ల మీరు శనీశ్వరుడు యొక్క ఆగ్రహానికి గురవుతారు. కాబట్టి ఈరోజు వీలైనంత వరకు మౌనంగా ఉండండి. ఎవరైనా సరే మాట్లాడినా అంటే ఎవరైనా మిమ్మల్ని మాట్లాడినా కూడా వాళ్ళకి శాంతంగా సమాధానం చెప్పండి. అంటే కోపం తెప్పించినా సరే ప్రశాంతంగా ఉండి, మౌనంగా ఉండి సమాధానం శాంతంగా ఇవ్వండి. ఈరోజు ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి చాలండి. చక్కగా ధ్యానం చేసుకోండి. చక్కగా వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళండి, ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళండి. అంతేకాకుండా ఈ యొక్క శని త్రయోదశి రోజు తల్లిదండ్రులకు పాదాభివందనం చేసుకుంటే చాలా మంచిదండి. ఈ యొక్క సృష్టిలో మనకి ప్రత్యక్ష దైవాలు ఎవరైనా ఉన్నారు అంటే మన తల్లిదండ్రులే.
మాత్రమే. కాబట్టి తల్లిదండ్రులకు ఇష్టమైన పనులు చేయటం, వారికి ఇష్టమైనటువంటి ఆహారాన్ని తినిపించడం, అలాగే వారి యొక్క ఆశీర్వాదం తీసుకోవడం వల్ల చాలా రకాల సమస్యల నుంచి అనేది మీరు బయటపడవచ్చండి. అంతేకాకుండా ఈ రోజున అనాథాశ్రమంలో ఉండే వాళ్ళకి ఏదైనా దానం ఇవ్వండి. అలాగే వారు ఆహారానికి కావలసినటువంటి సహాయం చేయడం, కార్మికులకు, పేదలకు, పేద రైతులకు ఏదైనా సహాయం చేయడం, వారి పనుల్లో మనం ఏదైనా సరే చేయగలంత వరకు అండి వాళ్ళకి ఏదో ఒకటి హెల్ప్ చేయడం, ఇటువంటివి చేయడం వల్ల కూడా మీకు ఆ శనీశ్వరుడి యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. అన్నిటికంటే ముఖ్యంగా ఈరోజు రావి చెట్టు దగ్గరికి వెళ్ళి రావి చెట్టుకి ఒక చెమ్ముడు నీటిలు పోసి చక్కగా రావి చెట్టును 11 ప్రదక్షిణలు చేసి చెట్టును తాకి మీ మనసులో ఉన్న సంకల్పం చెప్పుకోండి. ఈ శని త్రయోదశి రోజు కనుక ఎవరైతే రావి చెట్టు దగ్గరికి వెళ్ళి నీటిని సమర్పిస్తారో, మీ సంకల్పం చెప్పుకుంటారో అటువంటి వారి కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందని, అలాగే నెగిటివ్ ఎనర్జీ కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది. రావి చెట్టు అంటే మనకు దేవతా వృక్షం. రావి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటారు. కాబట్టి విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ఆ వ్యక్తికి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. అలాగే సీతమ్మ తల్లికి ఆశ్రమం ఇచ్చిన చెట్టు రావి చెట్టు. వనవాసం చేసేటప్పుడు సీతమ్మ తల్లి రావి చెట్టు కింద సేద తీరిందని, కాబట్టి అంతటి మహిమ గల శక్తి ఈ యొక్క దేవతా వృక్షానికి ఎవరైతే కనుక శని త్రయోదశి రోజు తాకుతారో వారికి ఉన్నటువంటి అంటే సంతాన సమస్యలు కావచ్చు, వివాహం సమస్యలు కావచ్చు, భార్యాభర్తల మధ్య సమస్యలు కావచ్చు, ఎటువంటి సమస్య అయినా సరే ఇటువంటి అన్ని సమస్యల నుంచి మీకు విముక్తి అనేది తొలగిపోతుంది. మీకు శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు కుదిరితే రావి చెట్టును తాకే ప్రయత్నం అయితే చేయండి. అలాగే ముఖ్యంగా ఈరోజు స్నానం చేసేటప్పుడు స్నానం చేసే నీటిలో ఈ పదార్థాలు వేసుకొని గనక స్నానం చేసినట్లయితే మీకు ఉన్నటువంటి కష్టాలు, బాధలు, సమస్యలు, అలాగే మీకున్నటువంటి ఏనాడు శని దోషాలు, అర్ధష్టమి దోషాలు, ఎటువంటి దోషాలతోటి బాధపడుతున్నా కానీ అవన్నీ కూడా పూర్తిగా మీకు తగ్గిపోతాయండి. చాలా వరకు కూడా మీ సమస్య నుంచి బయటపడతారు. కాబట్టి మీరు ముఖ్యంగా ఈరోజు స్నానం చేసే నీటిలో మొట్టమొదటిగా వేసుకోవాల్సిన వస్తువు శంఖ పుష్పాలు. శంకు పుష్పాలు అంటే నీలం రంగులో ఉండే శంకు పుష్పాలు. ఈ యొక్క నీలం రంగు కానీ నలుపు రంగు కానీ శనీశ్వరుడు ఇష్టమైన రంగు అండి. శంకు పుష్పాల చెట్టు దగ్గరికి వెళ్ళి నమస్కరించుకొని ఒక పువ్వును తెంచుకొని ఆ పువ్వును నలిపి అది వీరు నీటిలో కలుపుకొని కనుక మీరు ఆ నీటితో స్నానం చేయడం వల్ల మీకున్నటువంటి అండి శని దోషాలు అన్నీ తొలగిపోతాయి. మీకు ఒక కొత్త ఎనర్జీ అనేది వస్తుంది. మీకు ఏదైనా సరే అంటే ఒక దైవశక్తి మీలో నిండుకుని ఉంటుంది. ముఖ్యంగా ఒక నూతన ఉత్తేజం అనేది వస్తుంది. స్నానం చేసేటప్పుడు ఈరోజు ముందుగా ప్రత్యేకించి శని త్రయోదశి కాబట్టి అభ్యంగన స్నానం చేసే ప్రయత్నం అయితే చేయండి. అభ్యంగ స్నానం అంటే ఏంటి?
ఏమీ లేదండి, చక్కగా మీరు నువ్వుల నూనె తీసుకోండి. శనీశ్వరుడికి ఎంతో ప్రీతికరమైన నువ్వుల నూనెను ఈ యొక్క నువ్వుల నూనెతో మీరు శరీరం అంతా కూడా మర్దన చేసుకుని చక్కగా ఒక అర్ధగంట సేపు ఉంచుకొని తర్వాత ఒక శంకు పుష్పం వేసి నీటితో మీరు స్నానం ఆచరిస్తే మీకు చాలా అంటే చాలా శక్తి ఉంటుంది. ఈ పువ్వుల నూనె రావడం వల్ల శనేశ్వరుడి యొక్క అనుగ్రహంతో పాటు మీకున్నటువంటి చర్మ సంబంధించిన రోగాలు, అలాగే నరదిష్టి, వినర్శని దోషాలన్నీ కూడా, ఈ యొక్క దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఒకవేళ మీకు శంకుపుష్పం అందుబాటు లేని వారికి ఆ పక్షంలో ఈరోజు వేపాకులు కనుక మీకు దగ్గరలో అందుబాటు ఉంటే ఒక 11 వేపాకులు తెచ్చుకొని ఆ వేపాకులను కూడా బాగా నూరి స్నానం చేసే నీటిలో కలుపుకొని స్నానం అయితే ఆచరించండి. వేపాకు మనకి సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. ఈ యొక్క ఏపాకు అనేది మనం వేసుకుని స్నానం చేయడం వల్ల మనకు ఏదైతే మన చుట్టూ ఆరా ఉంటుందో ఆరాలో ఉండే నెగిటివిటీ, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పూర్తిగా వెళ్ళిపోతుందండి. మనిషికి సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది. నరదిష్టి, నరఘోష తొలగిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఆ మనిషి శరీరం వజ్రంలా మరిస్తుంది. కాబట్టి ఈరోజు వేపాకులు ఉంటే వేపాకులతోటి ఖచ్చితంగా స్నానం అయితే చేయండి. అలానే ఈరోజు మీరు ధరించవలసిన వస్త్రాలు నలుపు రంగునికి దూరంగా ఉంటే మంచిదండి. అలానే ఈ రోజున పసుపు రంగులో ఉండే దుస్తులు కావచ్చు, నీలం రంగులో ఉండే దుస్తులు ధరించండి. ఏదో ఒకటి వేసుకుని ఈ వీడియోలో చెప్పిన రంగు దుస్తులు ధరించి వెంకటేశ్వర స్వామి గుడికి, లేదంటే ఈశ్వరుడు అంటే శివయ్య గుడికి వెళ్ళడం, ఆంజనేయ స్వామి గుడికైనా సరే వెళ్ళి రావి చెట్టు కింద ఈరోజు ఆవనితో దీపారాధన చేయండి. రావి చెట్టు కింద ఈరోజు మీరు ఆవనితో దీపారాధన ఎవరైతే చేస్తారో వారికి అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. ఇక వారికి పట్టిందల్లా బంగారం అవుతుంది. ఏ పని చేసినా కూడా ఆ పనిలో చక్కటిగా మీకు చక్కగా అభివృద్ధి కలిసి రావడం అనేది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ చిన్న పరిహారం అనేది చేయండి. మనకి శనీశ్వరుడికి వాహనం అంటే కాకి కనిపిస్తుంది అనుకోండి, ఈరోజు మీరు తినే అన్నంలో మొట్టమొదటి ముద్దను కాకికి మీరు మీ యొక్క సంకల్పం చెప్పుకొని ఆ ముద్దలు పెట్టే ప్రయత్నం అయితే చేయండి. ఈరోజు కాకి అన్నం పెట్టడం వల్ల మీ పితృదేవతల యొక్క ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉంటాయండి. అలానే ఈరోజు మీకు వీలైనంత వరకు దానం చేయడం వల్ల మీకున్నటువంటి శని దోషాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోతాయండి. కాబట్టి కుదిరితే ఈరోజు గొడుగులు, నల్ల చెప్పులు దానం చేసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే పేదలకు, ఆకలితో ఉన్నవారికి, చంటి బిడ్డలకు అయినా సరే వాళ్ళ ఆకలితో ఉన్న వాళ్ళకి ఏదైనా సరే ఇష్టమైన ఆహారం తినిపించడం కావచ్చు, లేదంటే ఏదైనా డబ్బు రూపంలో సహాయం చేయడం కానీ, వాళ్ళకు ఆశ్రయం ఇచ్చేటువంటి ఏదైనా సరే ఒక దారి చూపించినా, లేదంటే మీ శక్తి బట్టి ఏదో ఒక కొత్త వస్త్రం అనేది ఇచ్చి శనీశ్వరుడి యొక్క అనుగ్రహం అనేది మీకు ఉంటుందని చెప్పుకోవాలండి.
కాబట్టి ఆ శని భగవానుడు ఎప్పుడైనా కానీ గుర్తుంచుకోండి, మంచి చేసేవారికి మంచే చేస్తాడు, చెడు చేసేవారికి చెడే చేస్తాడు. మన మనసు మంచిగా ఉండి మనం ఎదుటివారి యొక్క మంచి కోరుకుంటూ ఉంటామో ఎవరికి కూడా ఏ అన్యాయం చేయకుండా, మన వల్ల, మన మాటల వల్ల కావచ్చు, మన పనుల వల్ల కావచ్చు, ఎదుటివారికి ఏ కష్టం, ఏ బాధ కలగకుండా, ఏ ఇబ్బంది పెట్టకుండా మనం ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటూ ఉంటామో మన చుట్టుపక్కల ఉండే వారిని కూడా సంతోషంగా ఉంచితే చాలండి, శనీశ్వరుడి యొక్క అనుగ్రహం కలిగినట్టే. అంటే శనివారం త్రయోదశి కలిసి వచ్చింది. ఆ రోజు ఉదయం పూట త్రయోదశి ఉంది. జనవరి 31 మాఘమాసంలో వచ్చే శని త్రయోదశి. శని పీడలన్నీ పోవాలంటే ప్రాతకాలంలో నవగ్రహాలు ఆలయంలో శనేశ్వరుడి దగ్గరికి వెళ్ళాలి. నవగ్రహాల ఆలయంలో శని విగ్రహానికి నువ్వుల నూనె పోయండి. మీకున్న అనారోగ్య సమస్యలు ఉన్నా తొలగిపోతాయండి. అలానే ఏదైనా డబ్బుపరమైన సమస్యలు ఉన్న వాళ్ళు కొబ్బరి నీళ్లు శని విగ్రహం మీద పోయాలి. శని బాధలు, ఎదుటివారి ఏడుపులు, దిష్టి ఎక్కువగా ఉన్నవాళ్ళు ఆవాల నూనె శని విగ్రహంపై పోయాలి. శనికి నీలం రంగు పూలంటే ఇష్టం. అభిషేకం అయ్యాక నవగ్రహాల ఆలయంలో శని విగ్రహం పాదాల దగ్గర నీలం రంగు పువ్వులు ఉంచండి. లేదా పిటికెడు రాళ్ళ ఉప్పు, లేదా కొన్ని నల్ల నువ్వులు, లేదా జమ్మి ఆకులు కొన్ని ఉంచండి. ఇలా చేస్తే కనుక శనిపీడల నుంచి సులభంగా బయటపడవచ్చండి. ఇక నవగ్రహాలకు ప్రదక్షిణ చేసేటప్పుడు ఓం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని వీలైన సార్లు చదువుకోవాలండి. ఇలా జనవరి 31 ఉదయం పూట నవగ్రహాల దగ్గరికి వెళ్ళి ఈ విధంగా విధానం పాటిస్తే ఆ తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని శిరస్సు మీద నీళ్లు చల్లుకొని కాళ్ళు తుడుచుకొని ఆలయం లోపలికి వెళ్ళి శివయ్యను దర్శనం చేసుకుంటే మీకు మంచి ఫలితాలు కలుగుతాయండి. శని త్రయోదశి రోజున శని త్రయోదశి పర్వం అనే ప్రత్యేకమైన సమయం ఉంటుంది. అదే సాయంత్రం 5 గంటల నుంచి 5:50 మధ్యలో ఉంటుందట. ఆ సమయంలో మీరు శివాభిషేకం చేస్తే గనక శనిపీడల నుంచి త్వరగా బయటపడవచ్చండి. శివలింగానికి నల్ల నువ్వులు నీళ్ళల్లో కలిపి ఆ నీళ్ళతో అభిషేకం చేయాలి. లేదా నల్ల నువ్వులు ఆవు పాలతో కలిపి ఆ పాలతో అభిషేకం చేయాలి. శివలింగం లేని వారికి శివయ్య చిత్రపటంకి నల్ల నువ్వులతో పూజ చేసిన ఓం నమ శివాయ అని వీలైన సార్లు చదువుకొని పూజ చేసిన తర్వాత ఆ నల్ల నువ్వులు నానబెట్టి ఆవుకి తినిపించాలి. నవగ్రహాలు అంటే చుట్టూ తిరిగాక శివుడిని దర్శించాక ఆలయంలో ప్రత్యేకంగా శనిదానం బ్రాహ్మణుడికి ఇవ్వాలి. కాబట్టి కేజీ పావు అలా మీ స్తోమతను బట్టి ఏదైనా సరే ఒక అర కేజీని పెసరపప్పు దానంగా ఇస్తే మీకు చాలా మంచి అనేది జరుగుతుందండి. కాబట్టి ఈ శని త్రయోదశి జనవరి 31వ తేదీన ఇలా చేస్తే చాలండి, డబ్బు సమస్యలు, దోషాలతో బాధపడేవారు, ఆరోగ్య సమస్యలతో బాధపడేవారు వీటన్నిటి నుంచి చక్కగా బయటపడవచ్చండి. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసి వెళ్తే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శనేశ్వరాయ నమః.